ఆకాశం చూడండి, పైన మేఘాలు అవన్నీ చేతికి అందేటట్టే ఉన్నాయి. వ్యూ చూడండి ఎంత బాగుందో, కొండపైన ఉన్నాము. పిల్లలేమో ఒంటికి కొంచెం సోప్ రాసుకుంటున్నారు, ఇంకా దాని మీద పడి జారుతున్నారు అనమాట. ఇది ఒక టైప్ ఎంటర్టైన్మెంట్. పిల్లలు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఒకవేళ వర్షం పడితే మాత్రం అట్లా ఇట్లా పడదండి, దంచి కొట్టేస్తుంది, ఇంకా దారి కూడా కనపడదు అనమాట. అంత ఇదిగా పడుతుంది వర్షాలు ఇక్కడ. మేము ఒక టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళాము. ఆ వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీకెండ్స్లో ఇక్కడ మా చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ అక్కడికి వెళ్తారు. అది Burrendong లేక్ అనమాట. ఇక్కడికి వెళ్ళి ఫిషింగ్ చేస్తారు, ఇంకా బోట్ కనోయింగ్, జెట్ స్కీ అన్ని ఎంజాయ్ చేస్తారు అనమాట. ఫ్యామిలీతో సహా వెళ్తారు. మధ్యాహ్నం నుంచి మా చిట్టిబాబు అడిగాడు తీసుకెళ్ళమని చెప్పి. కాకపోతే మార్నింగే వస్తే బాగుండేది. మేము వచ్చేసరికి 1 గంట అయింది. ఫిషింగ్ అయితే చేయం కానీ కొన్ని యాక్టివిటీస్ అవి ఉంటాయి. అవి పిల్లలు ఆడుకున్న తర్వాత ఇంకా వెళ్ళిపోతాము. పార్కింగ్లో చాలా కార్లు ఉన్నాయి, బాగానే వచ్చినట్టున్నారు జనం. ఇంకా మాకు మళ్ళీనే ఇంకొంతమంది ఉన్నారు, లేట్ అయింది వాళ్ళకు కూడా. మేమైతే ఎప్పుడూ ఈ ప్లేస్కి అయితే రాలేదు. మా పిల్లలు కూడా బాగా ఎక్సైటింగ్గా ఉన్నారు. ఎంట్రీలోనే వాటర్ స్లైడ్స్ ఉన్నాయి. పక్కనే కొంతమంది ఆర్చరీ ఆడుతున్నారు, పిల్లలకి విలువిద్య నేర్పుతున్నారు. ఇంకో పక్కనేమో ఇట్లా బైక్స్ ఉన్నాయి, బైస్కిల్స్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఆ కొండల్లో కొంచెం అలా తొక్కుకుంటా వెళ్ళి రావటము. మా బాబు తొక్కలేడు కానీ మా పాప వెళ్తానంది. చూడండి, పేరెంట్స్ కూడా ఉన్నారు. ఆకాశం చూడండి, పైన మేఘాలు అవన్నీ చేతికి అందేటట్టే ఉన్నాయి. వ్యూ చూడండి ఎంత బాగుందో, కొండపైన ఉన్నాము. ఈ పనికిరాని టైర్ని పక్కన బౌండరీ లాగా పెట్టారు అందంగా. ఇప్పుడు దాకా ఎండే ఉంది, కానీ ఇప్పుడు చూస్తే మేఘాలు వచ్చినాయి, ఇంకా వర్షం పడుద్దేమో ఈవినింగ్. చూడండి, మేఘాలు అట్లా ఉన్నా ఎనీ టైం వర్షం పడవచ్చు. ఇక్కడ ఎంజాయ్ చేస్తారని తీసుకురావడం కాదు, కానీ కొంతసేపు ట్యాబుల నుంచి, సెల్ ఫోన్లో గేమ్స్ నుంచి బయటకు వస్తారని చెప్పి. ఇంకా బయట ఆడుకుంటే బాడీకి కూడా ఎక్సర్సైజ్ అవుతుంది, కొంచెం ఫిజికల్గా స్ట్రెంగ్త్ వస్తుంది. పేరెంట్స్ కూడా దగ్గరుండి పిల్లల్ని ఆడిస్తున్నారు. ఇక్కడ వాటర్ స్లైడ్ జరుగుతుంది చూడండి. ఏమి లేదు, ఆ స్లోప్లో టార్పలిన్ వేశారు, దానిపైన వాటర్ మెల్లిగా వదులుతున్నారు. పిల్లలేమో ఒంటికి కొంచెం సోప్ రాసుకుంటున్నారు, ఇంకా దాని మీద పడి జారుతున్నారు అనమాట. ఇది ఒక టైప్ ఎంటర్టైన్మెంట్. పిల్లలు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు.
ఓహో, మొత్తం బురదలో పడ్డాడు. సరే, ఇక్కడ పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పిస్తారు. చాలామందికి ఇది కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. మిగిలిన వాటితో పాటే, మిగిలిన గేమ్స్తో పాటే వీటికి కూడా సేమ్ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇంకా ఇటు సైడు స్విమ్మింగ్ పూల్ ఉంది, కానీ మా వాళ్ళు అక్కడే ఎక్కువసేపు ఆడేశారు. ఇంకా స్విమ్మింగ్ చేయమన్నారు. నీట్గా వాష్రూమ్లో అంతా క్లీన్ చేసుకుని ఇక బయలుదేరాలి. వర్షం పడేటట్టు కూడా ఉంది. చూస్తుంటే ఆల్మోస్ట్ అందరూ ప్యాకప్ అయ్యారు. సీనరీ చూడండి ఎంత బాగుందో. ఓ పక్క నుంచి మేఘాలు కమ్ముకుంటా వస్తున్నాయి. మా బాబు ఐస్ క్రీమ్లు అడిగాడు, ఇక కొనుక్కుని మెల్లిగా బయలుదేరాము. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.